వీళ్ళకి బాగా హైదరాబాద్ వెళ్ళి సతీష్ గారి యొక్క సహవాసం అలవాటైంది, కుర్చీలో కూర్చొని ప్రార్థన. మరి ఇక్కడ మోకాళ్ళు ఏమంటే వెళ్తారా? అందుకే బుధవారం రారు, శనివారం రారు, ఆదివారం మాత్రం ఎప్పుడో ఒక గంట వచ్చి కుర్చీలో కూర్చుంటారు లేదా కాసేపు. ఏమంటే అది అలవాటు అయిపోయింది. కానీ ఇది అలవాటు చేసుకోవాలి, ఇది అలవాటు చేసుకోవాలి. యేసు ప్రభు అంత దర్జాగా ఉన్న ఒలీవ కొండకెళ్ళి మోకరించి ప్రార్థన చేసేవారు. రాత్రంతా కూడా గెత్సెమనే తోటకెళ్ళి ప్రార్థన చేసేవారు. ప్రార్థన చేస్తూ ఉంటుంటే చెమటలు పట్టి చెమటలు రక్తము రూపంలో మారిపోయిందట. ఇప్పుడు మేము ఏసీ ప్రార్థనలు, ఫ్యాన్ల ప్రార్థనలు, కుర్చీల ప్రార్థనలు, చెమటే పట్టట్లేదు. చెమట పట్టలేదు కనుక రోగాలు వస్తున్నాయి మనుషులకు. ఆ? చెమట ద్వారా శరీరంలో ఉన్న కణాలు పోవాలి. పోకుండా ఫ్యాన్ వేసుకుని కొంతమంది అమ్మలక్కలు ఫ్యాన్ కాడే, ఫ్యాన్ ఎక్కడుందా, ఫ్యాన్ కాడే కూర్చుంటారు. ఆ గాలికి చెమట పట్టక లోపల ఉన్న లోపల లోపలే ఉండిపోయి రోగాలు పుట్టిస్తున్నాయి. ప్రభువా అని అడుగుతారు మళ్ళా. అందుకే దైవజనుడికి ఏమంటారంటే మనకేం కావాలి? మోకాళ్ళ ప్రార్థన అవసరం. దేవునితో చెప్పండి హల్లెలూయా. నీ మోకాళ్ళ ప్రార్థన నీ మీద వచ్చిన నిందను తొలగిస్తుంది. నీ మోకాళ్ళ ప్రార్థన నీ ఇంట్లో ఉన్న శ్రమను తొలగిస్తుంది. నీ మోకాళ్ళ ప్రార్థన నీ ఒంట్లో ఉన్న రోగాన్ని తొలగిస్తుంది. హాస్పిటల్ పాలు కావు, జైలు పాలు కావు, కోర్టు పాలు కావు. ఎప్పుడు? మోకాళ్ళ ప్రార్థన ఉన్నప్పుడు, కన్నీటి ప్రార్థన ఉన్నప్పుడు, ఉపవాస ప్రార్థన ఉన్నప్పుడు. అందుకే దావీదు ఏం చేశాడు? నా శ్రమలో నేను యెహోవాకు మొర్ర పెట్టితిని, నా దేవునికి ప్రార్థన చేసేతిని, తన ఆలయంలో నా ప్రార్థన అంగీకరించాను. కాబట్టి దేవుని ఆలయం మనకంటూ ఉంది కనుక, మనకంటూ ఒకటి ఉంది ఆలయం. గతి లేని వాళ్ళగా ఎక్కడెక్కడికో పోకుండా నాకంటూ ఒక ఆలయం ఉంది, నాకంటూ ఒక మందిరం ఉంది, నాకంటూ ఒక సేవకుడు ఉన్నాడు, నా కొరకు ప్రార్థన చేసే దైవజనుడు ఉన్నాడు అనే విశ్వాస నిరీక్షణతో దేవుని మందిరంలోకి వచ్చి నువ్వు మోకరించి ప్రార్థన చేస్తే దేవుడు నీ ప్రార్థన వింటాడు, దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. ఇక్కడేమంటున్నాడు యెషయా ప్రవక్త ద్వారా? ప్రతి వాని బాష్ప బిందువును తుడిచివేస్తాను. రెండు ఏమంటున్నాడు? భూమి మీద తన జనుల యొక్క నిందను తీసివేస్తాను. ఇంకేం కావాలి చెప్పండి?
మాకు కావాలయ్యా వెండి బంగారాలు కావాలి. కాళ్ళకు ఒక్కో కాలికి పది కా పది తులాలు పెట్టుకుని కల్ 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 అని నడిచేట్టుగా ఉండాలా? చెవులకు ఉండాలా, ముక్కులకు ఉండాలా, ఇక మెల్లో ఉండాలా? ఏమంటే మొన్నదాకా మా వాడు వేసుకుని ఇంత లావుతాడు, ఇంత లావుతాడు వేసుకున్నాడు. వేసుకున్నాడా? వేసుకున్నాడా? వెనకాలని చెప్పాలి, వేసుకున్నాడా? ఇప్పుడుందా? ఏమైపోయింది? అత్తగారింటికి వెళ్ళిపోయిందా? అత్తగారింటికి వెళ్ళిపోయిందంట. మరి వేసే సొమ్ము వేసేయకపోతే అత్తగారింటికి వాళ్ళకి ఏం చేస్తుందండి? మీరు ఇక్కడ చాలామంది ఉన్నారు, మీకు ఒక మాట చెప్తున్నా, దొంగలు దేవుని రాజ్యానికి వారసులు కారు. మా దొంగలు దేవుని రాజ్యానికి వారసులు కారు. మీరు దొంగలుగా ఉంటే దేవుని రాజ్యానికి వెళ్ళలేరండి. ఆదివారం గుడికి వచ్చానయ్యా, శనివారం గుడికి వచ్చానయ్యా, బుధవారం పగలు వచ్చానయ్యా, బుధవారం రాత్రి వచ్చానయ్యా అని చెప్పుకుంటే మీరు ఎవరు నాకు తెలియదు. అక్రమం చేయవారులారా నా యొద్ద నుండి పోండి. ఏంటి అక్రమం? నా సొమ్మే నువ్వు దొంగతనం చేసావు. పాస్ గారు జోబి పర్సు కొట్టేసావా? కాదు. ఇంట్లో మీ నాన్న డబ్బులు దోచేసుకున్నావా? కాదు. దేవుని సొమ్మే దొంగతనం చేశారట. ఏ ఎవరి సొమ్ము? ఎవరి సొమ్మమ్మా? దేవుని సొమ్మే దొంగతనం చేసి దొంగలు నా రాజ్యంలోకి వద్దయ్యా, అక్కడ కూడా దొంగతనాలు చేస్తారా మీరు? పట్టు నరకానికి తోస్తారు. ఎక్కడికంట? అక్కడ కూడా దొంగతనాలు చేస్తారా మీరు? వద్దు, నరకానికి పొండి తోస్తాడు. మీరు దొంగలుగా ఉండొద్దు, యథార్థంగా ఉండండి, నమ్మకంగా ఉండండి, దేవుని సొమ్ము దేవునికి ఇవ్వండి. మన సహవాసంలో ఉన్న ప్రార్థనలకు కంటిన్యూగా రండి, ప్రభుని అడగండి. అప్పుడేం చేస్తాడు తెలుసా? నీ ప్రతి బాష్ప బిందువును, నీ ముఖం మీద కారుతున్న కన్నీటి బిందువును తుడిచివేసి, నీ కన్నీటి తుడిచివేసి నాట్యముగా ప్రభు అన్నాడు కదా యెషయా ప్రవక్త ద్వారా, నీ అవమానములకు ప్రతిగా పూదండను, నీ నిందకు ప్రతిగా ఉల్లాస వస్త్రమును నీకు ఇస్తానన్నాడు. ఇంకేం కావాలి? ఇంకేం కావాలమ్మా? ఏం కావాలా? వెండి బంగారాలు కావాలయ్యా, మెల్ల వేసుకోవడానికి, వేళ్ళకు పెట్టుకోవడానికి, ఏమంటే కాళ్ళకు పెట్టుకోవడానికి, ఇవన్నీ కావాలనుకోండి. ఇవన్నీ ఆయన రాకడలో ఏమైపోతాయి? కరిగిపోతాయి, కరిగిపోతాయి, కరిగిపోతాయి. అవి మట్టిలో కలిసిపోతాయి. కానీ నువ్వు చేసిన మంచి పనులు, నువ్వు చేసిన సత్క్రియలు, నువ్వు చేసిన ప్రార్థనలు నీ పక్షాన నిలబడి నిన్ను నిత్య జీవానికి, నిత్య రాజ్యానికి వారసురాలుగా, వారసులుగా చేస్తాయి. కనుక ఈ వాగ్దానం చదవండి, మరొకసారి మాట చదవండమ్మా. యెషయా ప్రవక్తలు చెప్పే మాట, మరెన్నడను ఉండకుండా మరణమును ఆయన మృంగివేయును.
మరెన్నడను ఉండకుండా మరణమును ఆయన మృంగివేయును. ప్రభువైన యెహోవా ప్రతి వాని ముఖము మీది బాష్ప బిందువులను తుడిచివేయును.
ప్రభువైన యెహోవా ప్రతి వాని ముఖము మీద బాష్ప బిందువులను తుడిచివేయును.
భూమి
భూమి మీద నుండి తన జనుల నిందను ఆ తీసివేయును, ఇలాగున జరుగునని యెహోవా సెలవిచ్చుతున్నాడు. ఎవరంట సెలవిచ్చేది? దేవుడే. ఇలాగు జరుగునని యెహోవా సెలవిచ్చుతున్నాడు. ఇది ఒక మానవుడు చెప్పే మాట కాదు, సజీవుడైన దేవుడు చెప్పే మాట కనుక భయముతో భర్తీ చేద్దాం. నీతిగా జీవించుతున్నటువంటి వారికి సరైన అన్నం కూడా దొరకదు. సొల్లు కబుర్లు చెప్పేవాళ్ళు నవ్విస్తారు కదా, తీసుకెళ్లే వాళ్ళకి బాగానే పెడతారు. నీతిగా ఖండించి గద్దించి బుద్ధి చెప్పే మాటలు ఎవరైనా చెబితే వాళ్ళ ఇంటికి అన్నాన్ని కూడా పిలవరు. వాళ్ళ ఇంటికి వచ్చినా కానీ నా ఇంటికి వచ్చి నా కొరకే చెప్తున్నాడు ఈయన, హృదయాన్ని కఠినపరుచుకుంటారు. కానీ మేరమ్మ అంటే మేరమ్మ కాదు, అమ్మా నువ్వు చాలా మంచిదాని అంట, గొప్పదాని అంట, అలా అలా చెప్తే గ్యాస్ కొడితే ఉబ్బిపోయి కూర్చోబెట్టి పక్కనే చికెన్ కొట్టుకెళ్ళి చికెన్ తెచ్చి వండి పెడతారు. ఆమె కాదు, మీరు కూడా అంతే. కల్పన కథలు చెప్తే, మేము నవ్వించిన వాళ్ళు మాటలు చెప్తే, కవ్వించిన వాళ్ళు మాటలు చెప్తే, అనుకూల మాటలు చెప్తే ఉన్నదంతా తీసి పెడతారు. కానీ ఏదైనా మాటతో ఖండించి గద్దించి బుద్ధి చెప్పి ఆ మాట చెబితే చాలు, కడుపులో మండిపోద్ది, హృదయాన్ని కఠినపరుచుకుంటారు. మంచినీళ్ళు కూడా ఇవ్వకుండా పంపిస్తారు, బంధువులైనా పంపిస్తారు, వాళ్ళకి ఇంటోళ్ళైనా పంపిస్తారు. ఏందమ్మా అలా పంపించామంటే, పంపించగా నా ఇంటిగా వచ్చి నన్ను అంటున్నాడు, ఏ నీ జాలి వచ్చిందా అని భార్య భర్తలు కూడా వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఈ రా ఈ పగటికాల సమయంలో ఆత్మదేవుడు చెప్తున్న మాట ఏమిటంటే, ప్రతి వాని ముఖము మీద కారుతున్న బాష్ప బిందువులు. ఎందుకు ముఖం మీద కన్నీరు కారుతుంది? కరువు వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు, ఏమంటే దుఃఖం వచ్చినప్పుడు, అప్పులు తీర్చలేక, పిల్లలకు అన్నం పెట్టలేక, పిల్లల ఫీజులు కట్టలేక, ఏమండి సరైన బట్టలు కొనుక్కోలేక, సరైన ఇల్లు లేక, సరైన సామాను లేక ఆలోచిస్తున్నప్పుడు కన్నీళ్ళు కారుతూ ఉంటుంటాయి. ఆ కన్నీటిని నేను తుడుస్తాను, సమృద్ధినిస్తాను అన్నాడు. రెండవది, నీతిగా జీవిస్తున్నప్పుడు, యథార్థంగా జీవిస్తున్నప్పుడు, వాక్యానుసారం జీవిస్తున్నప్పుడు నీ పక్కన ఉన్న వాళ్ళు నీ మీద నిందలు మోపుతారు. ఆ నిందలు తట్టుకోలేక ఏడుస్తుంటావు, బాధపడుతుంటావు అన్నాడు. నీ నిందలు నేను తొలగిస్తాను. దేవునికి స్తోత్రం చెప్పండి. అట్టి కరుణామయుడు మనకున్నాడు కనుక మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, ఈరోజు నాతో మాట్లాడావు, నీ మాటలు నా హృదయంలో నీరు కట్టి ఫలింపచేయి, నీ వాక్యానుసారం జీవించే భాగ్యం దయచేయమని ప్రార్థన చేసుకుందాం. ప్రభు.